Born from the golden legacy of Mukunda Jewelers, Porvi, grand opening at K P H B on November first.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. నమస్కారం అండి.
నమస్తే మా, శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో కనుక మనం పిల్లల్ని తీసుకుంటే చాలా పద్ధతిగా ఉండే పిల్లలు ఉన్నారు. అసలు పేరెంట్స్ చెప్పిన మాటలు వినకుండా మొండిగా ప్రవర్తించే పిల్లలు ఉన్నారు. అంటే పెద్దవాళ్ళం మనమే ఒక్కొక్క సందర్భంలో ఒక్కోలా బిహేవ్ చేస్తాం అన్నీ తెలిసినప్పటికీ. వాళ్ళు అలా చేయడంలో తప్పు లేదు. కాకపోతే అంటే పిల్లల భవిష్యత్తు బాగుండాలి అని అంటే వాళ్ళ అంటే జ్ఞానము ఉండాలి, అన్నిటిపైన అవగాహన ఉండాలి. సేమ్ టైం వాళ్ళు చదువులో కానివ్వండి, ఉద్యోగంలో కానివ్వండి, అన్నిట్లో పైకి రావాలి అని అంటే డిసిప్లిన్ ముఖ్యమే, క్రమశిక్షణ ఇవన్నీ చదువు అన్నీ ముఖ్యమే. అన్నీ బాగుండాలి అని అంటే పిల్లలని ఏ రకంగా చూసుకోవాలి, దానికి సంబంధించిన రెమెడీ ఏదైనా ఉందా, వాళ్ళకు వాళ్ళు చేసుకునేది కానీ పేరెంట్స్ చేసేది కానీ, దాని గురించి.
సరే అమ్మా. పిల్లలు మంచి మార్గంలో నడవాలంటే ముందుగా బాధ్యత ఎవరిది?
అంతే
తల్లి తండ్రిది. మనం ఇంతకు ముందే చెప్పుకున్నాం, తల్లి తండ్రి గొడవ పడుకోకున్నట్టు వాళ్ళు బాగా అన్యోన్యంగా ఉంటే వాళ్ళని చూస్తూ పిల్లలు పెరుగుతారు.
అవును.
ఇంకొక విషయానికి వస్తే ఇప్పుడు అన్ని న్యూక్లియర్ ఫ్యామిలీసే.
అవును.
తాతలతోనూ అమ్మమ్మలతోనూ నానమ్మలతోనూ పిల్లలు పెరగట్లేదు. ఇది మైనస్ ఈ జనరేషన్కి చాలా అంటే చాలా. ఇంతకుముందు ప్రతి ఒక్కరూ కుటుంబం అంతా కలిసి ఉండేవాళ్ళు. ఒకరు కాకపోయినా ఇంకొకరు టేక్ కేర్ చేసి చూసుకునేవాళ్ళు పిల్లల బాగోగులు.
అవును.
పెద్దమ్మో పిన్నమ్మో బాబాయో తమ్ముడో అన్నో ఇలా అవ్వ తాత ఇలా అందరూ చూసుకునేవాళ్ళు.
అవును.
చూడండి మీరు ఉమ్మడి కుటుంబంలో పెరిగిన పిల్లలకిను నార్మల్గా ఇప్పుడు పెరుగుతున్న పిల్లలకి తేడా ఏంటి?
ఫస్ట్ బంధాల విలువలు తెలీదు ముఖ్యంగా.
బంధాల విలువ తెలీదు, మనుషులకి వాల్యూ లేదు, తల్లి తండ్రి అంటే గౌరవం లేదు.
అవును.
ఓన్లీ ఇప్పుడు పెరుగుతున్న పిల్లలకి వస్తువులపైనే వ్యామోహం.
కరెక్ట్.
టీవీ, మొబైలు, వాళ్ళు ఆడుకునే వస్తువులు, పెద్ద పిల్లలైతే బైక్స్ అని, ఆడపిల్లలైతే ఏవో ఆర్నమెంట్స్, వాళ్ళ స్టైలిష్గా వీటి వస్తువుల పైన ఉన్నంత వ్యామోహము, అడిక్షను మనుషుల పైన లేదు ఈ కాలం పిల్లలకి.
అంతే. అవును.
పూర్వం ఇవేవి లేవు మనకి. వెళ్తే సినిమాలకి వెళ్తుండే ఎప్పుడో ఒకసారి అప్పట్లో, రేర్ అది కూడా.
రేర్ అది కూడా.
టీవీలు లేవు, మొబైల్స్ లేవు. ఎంతున్నా మనుషులు మనుషులతోనే మాట్లాడుకునేవాళ్ళు ఏదొచ్చినా కూడా. ఇప్పుడు మనుషులు మనుషులతో మాట్లాడుకోవట్లేదు, వస్తువులతో మాట్లాడుతున్నాం మనం.
కరెక్ట్.
ఎంతసేపు ఫోన్లు చూసుకోవడము, టీవీలు చూసుకోవడము, ఇదే సరిపోయింది.
అవన్నీ లేకపోతే సింగిల్గా అయినా ఉంటారు కానీ కలవరు.
ఉంటాం, కలవరు. ఎందుకంటే చిన్నప్పటి నుండి వాతావరణం అలా అయిపోయింది. ఇప్పుడు సింగిల్గా పెరుగుతున్న పిల్లలకిను జాయింట్గా పెరుగుతున్న పిల్లలకి మనకి అదే తేడా. మనకు తెలుసు కొంచెం విలువలు మన జనరేషన్ వాళ్ళకి. అసలు మన పిల్లలకైతే తెలీదు.
నేను ఏం చెప్తానంటే, మీకు అత్త మామ ఉన్నా, అమ్మ నాన్న ఉంటారు కదా పిల్లలకి, అమ్మమ్మ నానమ్మ అంటే రెగ్యులర్గా కలిసి ఉండకపోయినా కూడా ఒక వీక్లీ వన్స్ కానీ మంత్లీ వన్స్ కానీ అలా వాళ్ళ దగ్గరికి తీసుకెళ్తూ ఉండాలి పిల్లల్ని.
అవును. హ్మ్. ఓకే.
ఇప్పుడు మన పెద్దలు ఏం పెద్దగా చదువుకోలేదు, కానీ వాళ్ళకి జీవిత పాఠాలన్నీ తెలుసు. వాళ్ళకి పురాణాలలో జరిగిన కథలు గాథలన్నీ తెలుసు.
హ్మ్.
అవి చెప్తూనే పిల్లలు పె పెంచారు వాళ్ళు.
పెంచారు. అవును.
మనల్ని అలానే, మనం అలానే పెరిగాం. కానీ మన పిల్లలకి అవన్నీ చెప్పేటోళ్ళు లేరు.
హ్మ్.
మనమా బిజీ లైఫ్, ఎవరి పనులు వాళ్ళవి, అవునా కాదా?
అంతే. అవును. అవును.
ఇంకా ఎంతున్నా ఇప్పుడు కూడా మనం ఏం చేస్తున్నామంటే స్కూల్కి వేస్తాం కదా, కంప్లీట్గా హోంవర్క్ కూడా అక్కడే చే అయిపోయి వచ్చే స్కూళ్ళల్లో వేస్తున్నాం.
అవును. ఇంటికొస్తే ఇంక వాడు ఇంకా తిని పడుకోవడమే.
పడుకోవడం తప్ప ఏం ఉండకూడదు. ఆ హోంవర్క్ బాధ్యత కూడా మనం ఏం తీసుకోవట్లేదు, ఎందుకంటే షెడ్యూల్స్ అలా అయిపోయినాయి.
తీసుకోవట్లే. అవును.
ఈ నేను ఇది తప్పు అని చెప్పాను, ఎందుకంటే కాలం మారింది.
అవును. అవును.
కానీ ఈ హాలిడేస్ టైంలో పిల్లలతో స్పెండ్ చేయాలి.
హ్మ్.
ఇప్పుడు అత్త మామ ఎవరు దగ్గర ఉండట్లేదు కదా, వాళ్ళ దగ్గరికే పిల్లల్ని తీసుకెళ్ళండి
హ్మ్.
బయటికి. పిల్లలకి కొంచెం అదర్ యాక్టివిటీస్, స్పోర్ట్స్ దానిలలో ఉంచితే వాళ్ళ బ్రెయిన్ షార్ప్ అవుతుంది.
హ్మ్.
ఎంతసేపు ఇప్పుడు స్కూళ్ళల్లో కూడా ఎన్ని సబ్జెక్ట్స్ చిన్న చిన్న పిల్లలకు కూడా లక్షల లక్షల ఫీజులు, దాని తగ్గట్టు ఇన్నిన్ని బుక్కులు, అవునా కదా?
అవును. హ్మ్. అవును.
ఆ మోతంతా మోస్తూ ఆ చిన్న బ్రెయిన్ వాళ్ళది, ఆ చిన్న బ్రెయిన్కి పెద్ద పెద్ద చదువులు, పెద్ద పెద్ద పుస్తకాలు, ఎంత స్ట్రెస్.
హ్మ్. అవును.
ఇంటికి వస్తారు, ఆ టీవీ చూస్తారు, ఫోన్ చూసుకుంటూ కూర్చుంటారు. ఏం తెలీదు అసలు, విలువలే తెలీదు ఇప్పుడు పిల్లలకి.
హ్మ్.
మనం ఎంతసేపు వాళ్ళు బాగా చదువుకోవాలి, వాళ్ళకి ఫస్ట్ ర్యాంకులు వచ్చినాయా, వాళ్ళు స్టేట్ ఫస్ట్ వచ్చినారా, పక్కింటి వాళ్ళకి ఆ పిల్లలకి ఈ ఈ మార్కులు వచ్చినాయి, నా పిల్లలకి ఏంటి ఇలా రాలేదు, కంపారిజన్.
హ్మ్. హ్మ్. అవును.
ముందుగా పేరెంట్స్ ఈ కంపారిజన్ బంద్ చేయాలి పిల్లల పైన.
హ్మ్. హ్మ్.
నా కొడుకు, నా కూతురు నాకు హీరోనే, హీరోయినే, వాళ్ళు నాకు నాకు గొప్ప. ప్రతి తల్లి తండ్రి ఇది ఫీల్ అయితే పిల్లలు కూడా మిమ్మల్ని అలానే ఫీల్ అవుతారు.
హ్మ్.
ఎందుకు ఈ కాలంలో పిల్లలు పేరెంట్స్తో అంత ఇన్సెక్యూరిటీగా ఉన్నారు అంటే కంపారిజన్. వాడు చూడు బాగా చదువుతున్నాడు, నువ్వు చూడు సరే సరిగ్గా చదవట్లేదు. ఒకసారి వింటారు, రెండు సార్లు వింటారు, వాళ్ళకు కూడా మనసు నొచ్చుకుంటుంది కదండి.
ఖచ్చితంగా.
అసలే పిల్లల మనసు ఎంత సున్నితంగా ఉంటుంది.
అవును. అవును.
అలా చెప్పద్దు, నువ్వు బాగా చదువుకో అని చెప్పు.
హ్మ్.
కంపారిజన్ ఏది చెప్పినా కంపారిజన్ చేస్తే, ఎందుకంటే ఎవరి రాత కొద్దీ వాళ్ళకు ఉంటుంది. విద్య, ధనము, చదువు ఏదైనా సరే. అందరూ అబ్దుల్ కలాంలు కావాలంటే ప్రపంచం అంతా అబ్దుల్ కలాంలే ఉంటాండ్రి, మనం ఎందుకు ఇలా ఉంటా అంటే అవునా కదా?
అవును. అవును. అవును.
ఎవరు తగ్గట్టు వాళ్ళకి జీవితం ఉంటుంది.
హ్మ్.
ఏమి చదువుకోలేని వాళ్ళు కూడా గొప్ప గొప్ప స్థాయికి ఎదిగిన వాళ్ళని చూసినాం.
ఎళ్ళిన వాళ్ళు ఉన్నారు. హ్మ్.
బాగా చదువుకున్న వాళ్ళు కూడా ఏమి జాబ్స్ లేకోకున్నట్టు ఇంట్లో ఉండిపోయిన వాళ్ళని కూడా మనం చూస్తున్నాం.
ఉన్నారు. అవును.
ఇక్కడ టాలెంట్ అనేది ఇంపార్టెంట్, సంస్కారం అనేది ఇంపార్టెంట్.
హ్మ్.
చదువుకి ఇస్తున్నంత వాల్యూ ఇప్పట్లో పేరెంట్స్ సంస్కారంకి ఇవ్వట్లేదు. ముందుగా మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే మా పిల్లలు డిసిప్లిన్గా ఉన్నారా లేదా.
హ్మ్.
చదువు సెకండరీ, సంస్కారమే మొదటిది. ఫస్ట్ సంస్కారం ఇవ్వండి పిల్లలకి.
హ్మ్.
పెద్దలు వస్తే పెద్దలకి గౌరవించేలాగా చూడ్డము, మంచి మాటలు మాట్లాడడము, చెడు మాటలు మాట్లాడుకోకున్నట్లు చేయడము, రెస్పెక్ట్ ఇవ్వడము, విలువలు తెలియడము.
హ్మ్.
ఇప్పుడు ఇంట్లో పెట్స్ని కూడా పెంచుతుంటాం కదా, వాటిని కూడా కేర్ చేయరు పిల్లలు.
అవును. హ్మ్.
అది కూడా ఒక జీవే కదా, అది కూడా ఒక ప్రాణమే కదా.
అవును.
ప్రతి దాంట్లోనూ మనం నేర్చుకునేకి ప్రతిదీ ఉంటుంది. మనం నిత్య జీవితంలో మనం నేర్చుకోవట్లేదు అంతే, నేర్పించట్లేదు పిల్లలకి.
హ్మ్.
అవునా కదా?
అవును. అవును.
ఇంకొక విషయం, ఈ చదువు తెలివితేటలకి వస్తే మారాలని ప్రతి ఒక్కరూ అనుకుంటారు, మొండి చేస్తుంటారు పిల్లలు.
హ్మ్.
అలాంటి వాళ్ళు ఏం చేయాలి మీరు అడిగిండేది? దైవారాధన.
ఆ!
పిల్లలకి ఇప్పుడు మనం హిందూ సంప్రదాయంలో ఉండేవాళ్ళు ప్రతి ఒక్కరు పొద్దున లేచిన తర్వాత స్నానాధికాలన్నీ అయిపోయిన తర్వాత బొట్టు పెట్టుకోవడం నేర్పియండి. ముందుగా చేయాల్సిన పని అది. దేవుని మొక్కని మొక్కకపోని ఏమి చేయకపోని బొట్టు పెట్టుకోవాలి.
<giggles> హ్మ్.
ఎందుకంటే ప్రతిరోజు మనం పిల్లలకి బొట్టు పెట్టుకోవడం అలవాటు చేపించడం వల్ల వాళ్ళకి ఆజ్ఞా చక్రం అనేది యాక్టివేట్ అవుతుంది.
ఓకే.
ఇలా డైలీ మనం టచ్ చేయడం వల్ల ఈ భ్రుకుటి ప్లేస్, మనం భ్రుకుటి అంటాం సంస్కృ సంస్కృతంలో, ఈ ఐబ్రోస్ మధ్యలో ఉన్న ప్లేస్ మనం ప్రెజర్ చేసి బొట్టు పెట్టుకుంటాం కదా, ఆ ఆజ్ఞా చక్రం యాక్టివేట్ కావడం వల్ల ఆటోమేటిక్గా వాళ్ళకి జ్ఞానం వస్తుంది.
ఆహా! ఆ! హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఎక్కడ పెట్టుకుంటున్నారు పిల్లలు బొట్లు? మగ పిల్లలు గత వదిలేస్తే అసలు అమ్మాయిలే పెట్టుకోవట్లేదు.
<chuckles>
బొట్టు పెట్టుకోవాలంటే ఇప్పుడు బాధ, సిగ్గు, ఫ్యాషన్ కాదు, చుక్క అంతే.
అవును. అది పెట్టినా ఎక్కడో చిన్న చుక్క.
ఆ చుక్కన పెట్టుకుంటున్నారు కొంత, ఇప్పుడు అది కూడా లేదు పిల్లల్లో.
<chuckles> హ్మ్.
మెయిన్గా అది బొట్టు.
అవును.
మనం హిందువులు, మనం బొట్టు పెట్టుకోవాలి.
బొట్టు అంటే అది కూడా కుంకుమ.
కుంకుమ, సింధూరం ఒకటే చెప్పాలి.
హ్మ్.
మనం హిందువులు, మనం బొట్టు పెట్టుకోవాలి.
హ్మ్.
ముందుగా మొదటి మెట్టు అది. పిల్లల జీవితాలు బాగుపడాలంటే ఫస్ట్ మొదటి మెట్టు అది, బొట్టు పెట్టుకోవడం అనేది.
హ్మ్. ఓకే.
దాని తర్వాత కృష్ణ ఆరాధన. ఈ మొండి పిల్లలు ఉంటారు కదా, కోపిష్టి వాళ్ళు, మొండిగా బిహేవ్ చేసే పిల్లలు ఉండేవాళ్ళు, తల్లి తండ్రి కానీ తల్లి కృష్ణుని ఆరాధన చేయాలి.
హ్మ్. ఓకే.
కృష్ణునికి వెన్నె నివేదన చేసి మా బాబులో మార్పు రావాలి,
హ్మ్. హ్మ్. హుహు.
మొండితనం పోవాలి, కోపం పోవాలి.
ఓకే.
ఇలా కొంచెం పిల్లలు చదువుకునే వాళ్ళైతే గిన కృష్ణాయ నమః
హ్మ్.
కృష్ణుడిని అనుకుంటే చాలా చాలా మంచిది.
ఓకే.
ఎందుకంటే ఆయన చాలా కామ్ అండ్ కూల్.
హ్మ్.
కృష్ణుడు అంటేనే మనకు తెలుసు. మన మనసుని అలా సాత్వికంగా సాఫ్ట్గా మార్చేస్తాడు. టైం పడుతుంది, టైం పడుతుంది.
వెన్నపూసలాగా.
కానీ మనం నిత్యము సపరేట్గా పిల్లలు మొండిగా ఉండే తల్లులు కొంచెం వెన్నె స్వామికి నివేదన చేసి అది కొంచెం పిల్లవాడికి పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇంటిల్లిపాది కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
ఇది చేసుకుంటే ఖచ్చితంగా పిల్లల్లో మొండితనం తగ్గుతుంది ఆటోమేటిక్గా.
హ్మ్.
ఈ బొట్టు పెట్టుకోవడం వల్ల వాళ్ళు తెలివితేటలుగాను మారుతారు, వాళ్ళకి ఆ మంచి బుద్ధి వస్తుంది, సంస్కారము వస్తుంది. చదువుకి ఇచ్చిన ప్రిఫరెన్స్ సంస్కారానికి ఇవ్వట్లేదు. ముందుగా సంస్కారానికి ఇవ్వండి.
హ్మ్.
మంచి సంస్కారం పిల్లలకి నేర్పిస్తే ఆటోమేటిక్గా వాళ్ళ జీవితంలో అన్నీ వస్తాయి, సక్సెస్ అనేది వస్తుంది.
ఓకే.
ఎంత చదివినా మనం ఏం కావాలనుకుంటాం? సక్సెస్ కావాలని అనుకుంటాం, సెటిల్ కావాలని అనుకుంటాము.
అవును. అవును. కరెక్టే.
ఫైనల్గా అదే కదా.
అవును. అవును.
చదువు లేకున్నట్టు కూడా సక్సెస్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు.
ఉన్నారు.
ఎందుకు? డిసిప్లైన్, దైవారాధన, సంస్కారం ఉన్నందువలన వాళ్ళు మంచి స్థాయికి వెళ్ళారు.
హ్మ్.
ఇంకొకటి, ఇప్పుడు ఫుల్ లగ్జరీస్ ఎక్కువైపోయినాయి.
హా!
ఎలా ఫీల్ అవుతామంటే మేము పడిన కష్టం మా పిల్లలు పడకూడదు.
<laughs>
తప్పు లేదు ఆలోచన. జీవితంలో మనం పడిన కష్టాలు మన పిల్లలు పడకూడదు అనేది కరెక్టే.
అవును.
కానీ నిత్య జీవితంలో ఉన్న పనులకు కూడా అలానే అనుకుంటే,
హా!
కష్టాలంటే చాలా పెద్ద పెద్దవి అవి, వాటిని కష్టాలు అంటారు.
అంటే సౌకర్యాలు ఇవ్వచ్చు గానీ, ఇబ్బంది గూడా తెలిసేటట్టుగా ఉంటే ఏదైనా తట్టుకోగలరు ఫ్యూచర్‌లో.
నువ్వు వాళ్ళకి ఏదైనా కష్టం వచ్చింది, అంత లగ్జరీగా పెంచేసి కష్టాన్ని తట్టుకోమంటే ఎలా తట్టుకోగలరు?
అవును.
ముందుగా పేరెంట్స్ చేస్తున్న తప్పు అది.
హ్మ్.
అతిగా లగ్జరీస్ ఇవ్వడం, సౌకర్యాలు వాళ్ళు ఏది అడిగితే అది ఇవ్వడం.
హ్మ్.
ఇచ్చే ముందు ఒకటి ఆలోచన చేయాలి. ఇప్పుడు ఐదు ఆరేండ్ల పిల్లల వరకు ఓకే, పది సంవత్సరాల పిల్లల వరకు కూడా ఓకే, ఏదో ఇంకా చిన్నతనం ఉంటుంది.
అవును. హ్మ్.
ఎప్పుడు కూడా పది సంవత్సరాల పిల్లల వరకు చిన్న పిల్లలుగానే మనం భావిస్తాం. పది సంవత్సరాలు దాటిన తర్వాత వాళ్ళకి మెచ్యూరిటీ వస్తుంది, మనం కూడా వాళ్ళ తగ్గట్టుగానే బిహేవ్ చేయాలి. పేరెంట్స్ ఏది అడిగితే అది ఇవ్వడం అనేది చాలా తప్పు.
హ్మ్.
ఇది ఇప్పుడు వాళ్ళు అడుగుతున్నది వాళ్ళకి ఎంతవరకు అవసరం,
హా!
అది వాళ్ళకి ఇప్పిస్తే ఎంత పర్సెంట్ వాళ్ళకి ఉపయోగపడుతుంది, అది మంచికా చెడ్డకా?
హ్మ్. కరెక్ట్.
ముందుగా వాళ్ళు ఏమి కోరినా కూడా ఇది మంచా చెడ్డా అని పేరెంట్స్ ఆలోచన చేయాలి.
హ్మ్.
ఇది వాళ్ళకి ఇస్తే ఎంత పర్సెంట్ వాళ్ళకి మంచికి ఉపయోగపడుతుంది అనేది ఇది ఆలోచన చేస్తే ఆటోమేటిక్గా కట్టడైపోతాయి.
మంచి. హ్మ్.
వాళ్ళు బాధపడతారు, లేదని చెప్పి. ఇప్పుడు ఆ అమ్మ ఉంది, పిల్లోడు ఉన్నాడు, చాక్లెట్ అడుగుతాడు, ఇస్తుంది. రెండోసారి అడుగుతాడు, ఇస్తుంది. మూడోసారి కొడుతుంది.
<chuckles>
కొట్టినంత మాత్రాన ఆ అమ్మ చెడు చేసినట్టయితే కాదు కదా.
కాదు.
అలా వాళ్ళు రెండు మూడు సార్లు అడుగుతారు. మనం వాళ్ళకి ఒకసారి అర్థమయ్యేలాగా చెప్పాలి, ఇంకొకసారి కూడా ఓపిక తెచ్చుకొని అర్థమయ్యేలాగా చెప్పాలి, ఎందుకంటే తెలీదు కాబట్టి.
హ్మ్. అవును.
మూడోసారి లాగిపెట్టి కొట్టాలి, అంతే.
హ్మ్.
ఇప్పుడు మనం చెప్పినా అర్థం చేసుకోకపోతే
అవును.
ఈ లగ్జరీస్ తగ్గించాలి.
హ్మ్.
అతి సౌకర్యాలు పిల్లలకి, ఈ సపరేట్ రూమ్స్ ఇవ్వడము, మొబైల్స్ ఇవ్వడము, ఇది చాలా చాలా తప్పు.
అవును.
అంటే ఇప్పుడు ఎదిగిన పిల్లలు ఎట్లా ఎక్కడుంటారు? ఇచ్చినా మనం వాచ్ అవుట్ చేయాలి వాళ్ళని.
కరెక్ట్.
వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు చదువుకుంటున్నారా, వాళ్ళు ఫోన్లు చూస్తున్నారా, వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం కనిపెట్టుకొని ఉండాలి.
చూస్తా అవును, చూస్తా ఉండాలి.
ఇప్పుడు పిల్లల్ని కనేసి ఏదో మనం పెద్ద పెద్ద చదువులు పెద్ద పెద్ద స్కూళ్ళల్లో చదివిస్తున్నాము, లగ్జరీస్ ఇచ్చేస్తున్నాం, మా బాధ్యత అయిపోయింది అని అంటే మీరు సమాజానికి ఒక మంచి పౌరుడిని అయితే ఇవ్వట్లేదు.
హ్మ్. అవును.
సమాజానికి ఒక మంచి పౌరుడిని ఇవ్వాలి అని అంటే మీరు ఎల్లవెల్లలా వాళ్ళని వాచ్అవుట్ చేస్తూ ఉండాలి.
హ్మ్.
వాళ్ళకి మంచి సంస్కారం ఇస్తేనే మీరు ఒక మంచి పౌరుడిని ఇచ్చినట్టు.
అవును.
ఇది ఇద్దరికీ వర్తిస్తుంది, అమ్మాయిలకి అబ్బాయిలకి, ఒకరికని కాదు.
హ్మ్.
ఇద్దరు కూడా సంస్కారవంతంగా ఉంటేనే జీవితాలు బాగుంటాయి.
కరెక్టే.
అంతే కదా.
అవును అవును.
ఈ వీళ్ళు ఇలా ఉండాలి అంటే పేరెంట్స్ ఏం చేయాలి?
హ్మ్. మన సంస్కృతి సాంప్రదాయాలు నేర్పించాలి, వీళ్ళు పాటించాలి.
ప్రతిదీ నేర్పిస్తూ ఉండాలి.
అంటే నేర్పించకపోయినా ఉండే విధానాన్ని బట్టి ఆటోమేటిక్గా అది అలవాటైపోతుంది.
మారిపోతుంది, అలవాటైపోతుంది. ముందుగా మనం పేరెంట్స్ మంచిగా పూజలు చేస్తూ, నిత్య దీపారాధన చేసుకుంటూ, దైవ ధ్యానంలో ఉంటూ ఉంటే ఖచ్చితంగా పిల్లలు కూడా మారుతారు.
హ్మ్. అవును. అంతే.
అంటే దైవ ధ్యానం చేస్తేనే పిల్లలకి సంస్కారం వస్తుందా అని అడిగితే మంచిగా ఉండండి. దైవ దైవ పైన మీకు నమ్మకం లేదు, మంచి పనులు చేయండి, మంచి బుద్ధిని పెట్టుకోండి.
హ్మ్.
మీ పిల్లలకు కూడా మంచి బుద్ధితో ఉండాలని చెప్పాలి.
అవును.
ఈర్ష ద్వేషాలు అవి లేకోకున్నట్టు మనం చేస్తే పది మందికి సహాయం చేయాలి, లేదా కామ్గా ఉండాలి, ఊరికే ఉండాలి, ఒట్టిగా ఉండాలి తప్ప హాని చేయకూడదు.
అంతే. హ్మ్. హ్మ్.
ఇలాంటివి నేర్పించండి దైవం పైన నమ్మకం లేని వాళ్ళు.
అవును. అవును.
అంతే తప్ప నా కొడుకు ఏం చేసినా రైట్, నా కూతురు ఏం చేసినా రైట్, మెయిన్ పేరెంట్స్ వల్లే పిల్లలు చెడిపోతున్నారు.
హ్మ్. హ్మ్.
వెనక్కేసుకురావడం.
అవును.
పది ఒకవేళ నీ కొడుకు తప్పు చేస్తే పది మందిలో ఉన్నా కూడా నువ్వు తప్పని ఒప్పుకునే కెపాసిటీ నీకు ఉండాలి.
ఉండాలి.
అప్పుడే ఆ అబ్బాయి బాగుపడతాడు.
కరెక్ట్.
అంటే నాకు సపోర్ట్ చేయరు నేను తప్పు చేస్తే మా పేరెంట్స్ అని ఆ అబ్బాయికి తెలిసొస్తుంది. నేను ఏం చేసినా నాకు మా అమ్మ సపోర్ట్ చేస్తుంది, మా నాన్న సపోర్ట్ చేస్తాడనే ధైర్యాన్ని మనం ఇచ్చామంటే ఏమైనా చేస్తారు పిల్లలు, దారితీస్తుంది.
అవును. అది ఎక్కడికైనా దారి తీయొచ్చు.
అది మనం ఇవ్వకూడదు. నాకు తప్పు చేస్తే పది మందిలో లెంపకాయలు పడతాయి, మా వాళ్ళు సపోర్ట్ చేయరు అనే భయం ఉండాలి పిల్లలలో.
హ్మ్. అవును.
ఆ భయం అనేది ఉంటే ప్రతి ఒక్కరు మంచిగా ఉంటారు.
అయితే నిత్య దీపారాధన విషయానికి వచ్చేసరికి ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా ఖచ్చితంగా నిత్య దీపారాధన జరగాల్సిందే అని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దవాళ్ళు. ఈ దీపారాధన సరే ఎవరో ఒకరు చేస్తారులే అనుకుంటే మళ్ళీ ఇందులో కూడా రకరకాల సందేహాలు, ఇలా చేస్తే తప్పేమో, అలా చేస్తే తప్పేమో అని చెప్పి ప్రతి ఒక్క దాంట్లోనూ ఒక క్వశ్చన్ మార్క్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఏదో ఒకటి అసలు చేయని దానికన్నా చేస్తే బాగుంది కదా అనే ఒక ఆలోచనతో వెళ్తే బాగుంటుంది, కానీ ఈ అనుమానాలతో పూజలు చేయకూడదు. అసలు నిజంగా నిత్య దీపారాధన అనేసరికి ఈ నూనె వాడొచ్చా, ఈ ఇన్ని ఒత్తులు వేయాలా, ఈ సమయంలోనే చేయాలా, హస్బెండ్ చేయాలా, వైఫ్ చేయాలా, ఇంట్లో ఎవరైనా చేయొచ్చా, రకరకాల సందేహాలు. ఒక్కసారి వాటి గురించి వివరణ ఇవ్వండి.
సరే అమ్మా. ఫస్ట్ దీపారాధన ఎలా వెలిగించాలి? ఫస్ట్ మన మనస్సులో జీవన జ్యోతి అనేది వెలగాలి. మన మనస్సులో ఫస్ట్ మనం దీపజ్యోతిని వెలిగించుకుంటే మనం ఆటోమేటిక్గా నిత్య దీపారాధన చేసుకుంటాం ఇంట్లో. మనం లేచి ఈ టైంకే చేయాలి అనేది ఒక డిసిప్లైన్గా ఒక సంకల్పం చేసుకోవాలి. నిత్య దీపారాధన ఏ ఏ వేళకంటే ఆ వేళకు చేసేద్దాంలే, ఏ వేళకు పడితే ఆ వేళకు లేచి దీపం దీపం పెట్టేదే కదా, ఈజీగా తీసుకోకూడదు. ఎందుకంటే మనం దీపం పెడుతున్నాము అంటే అది మన ఇంటికి లక్ష్మీ కలం తెస్తుంది, మన ఇంటికి రక్షగా ఉంటుంది ఒక దీపం అనేది, దీప జ్యోతి కాంతి అనేది. ఇంట్లో ఒక వారం రోజులు దీపం పెట్టకపోతే ఖచ్చితంగా నెగిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అయిపోతుంది. మనం పెద్ద పెద్ద స్తోత్రాలు, పారాయణాలు ఇవన్నీ పక్కన పెట్టేస్తే నిత్యం దీపారాధన ఎలా చేసుకోవాలి? సూర్యోదయానికి మునిపే చేసుకోవాలి నిత్య దీపారాధన.
నిత్య దీపారాధన.
లేదు అలా కొంచెం వీలు కాదు, బిజీ షెడ్యూల్లో ఉన్నాము, సెవెన్ లోపు సెవెన్ లోపు ఎవరు చేయాలి? ఇంటి యజమాని దీపం పెట్టాలి, చాలా మంచిది. వీలు కానప్పుడు ఎవరైనా దీపారాధన చేయొచ్చు. వీళ్ళే ఖచ్చితంగా చేయాలి అనేదేం లేదు.
ఓకే,
వాళ్ళు చేస్తే చాలా మంచిది. వాళ్ళు చేయనప్పుడు వైఫ్ చేసుకోవచ్చు, భార్య.
అంటే ఇలా కూడా ఆలోచిస్తూ ఉంటారు చాలా మంది, హస్బెండ్ కనుక చేస్తే అది అందరికీ వర్తిస్తుంది కుటుంబానికి, భార్య చేస్తే ఒక తనకే వర్తిస్తుంది. అలాంటప్పుడు మిగతా వాళ్ళ క్షేమం గురించి కూడా ఆలోచించాలి కాబట్టి యజమానే ఖచ్చితంగా చేయాలి అంటుంటారు కదా.
అంటే భార్య కుటుంబ క్షేమం గురించి ఆలోచన చేయదా?
ఆలోచిస్తుంది, కానీ చేసిన ఫలితం మాత్రం తనకొక్కదానికే వర్తిస్తుంది అంటారు.
ఎవరు చూసారండి? మనం చూసామా?
చెప్తూ ఉంటారు రకరకాలుగా, ఒక్కొక్కరు ఒక్కో రకంగా.
కానీ భార్య ఆలోచన చేయదా?
చేస్తుంది. అసలు ఫస్ట్ తన గురించి తాను కన్నా కుటుంబం గురించి ఎక్కువ ఆలోచిస్తుంది.
భార్య అంటే తల్లి తర్వాత తల్లి, అలాంటిది ఇంటికి యజమానురాలు, గృహలక్ష్మి గృహే గృహే అన్నారు. అలాంటి గృహలక్ష్మి ఆలోచన చేయదా?
చేస్తుంది.
ఇక్కడ మెయిన్ ఆహ్, వీళ్ళు పెడితే మంచిదా?
హ్మ్.
యజమాని పెడితే మంచి, యజమాని పెట్టాలి. శాస్త్రోక్త శాస్త్రంలో యజమాని పెట్టాలి అనేది ఉంది.
ఓకే.
ఎందుకంటే అది కూడా ఎందుకు, అబ్బాయిలకి అంత డిసిప్లిన్ ఉండదు, మెయిన్‌గా వాళ్ళంతా పాటించలేరు అనే ఒక దాంతో వాళ్ళు కూడా డిసిప్లిన్‌గా ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును.
వాళ్ళు కూడా మన శాస్త్రాల్ని, పూజల్ని అన్నీ తెలుసుకోవాలి. వాళ్ళు కూడా మనతో పాటు పార్టిసిపేట్ చేయాలి వీటన్నిటిలోనూ అని ఇది పెట్టారు.
హ్మ్. ఓకే.
వాళ్ళు పెడితే చాలా మంచిది.
హ్మ్.
కానీ ఆడవాళ్ళు పెడితే ఆడవాళ్ళకే ఉంటుందనేది అబద్ధం.
ఏం లేదు. ఓకే.
ప్రతి ఇల్లాలు వాళ్ళ ఇంటి బాగు గురించి ఆలోచిస్తుంది. ఆమె దీపం పెట్టి నేనొకటే బాగుండాలని అనుకోదు కదా.
అనుకోదు. <chuckles>
ఒకవేళ స్వార్థంగా ఆమె ఒకటే బాగు బాగుండాలి అనుకుంటుంది అనుకున్నా కూడా, ఆమె బాగుండాలి అంటే ఆమెను ఎవరు చూసుకుంటారో వాళ్ళ భర్తనే చూసుకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా ఆయన బాగుంటాడు.
ఓకే.
అవునా కదా?
అంతే.
ఒకవేళ స్వార్థంగా ఆలోచన చేసినా కూడా.
అంతే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీపం ఎలా పెట్టాలి?
హ్మ్.
ఈ కన్ఫ్యూజన్ అందరిలో చాలా ఎక్కువైపోయింది. ఆ నూనె, ఈ నూనె, ఇన్ని ఇన్ని ఒత్తులు, అన్ని ఒత్తులు అని.
హ్మ్.
మూడు ఒత్తులు వేసుకుంటే త్రిమూర్తులకి సంబంధం.
ఓకే.
ఒక్కొక్క ఒత్తి బ్రహ్మ, విష్ణువు, శివుడు. మూడు ఒత్తులు వేసుకొని పెట్టుకోవచ్చు.
హ్మ్.
రెండు ఒత్తులు వేసుకొని పెట్టుకోవచ్చు. ఒక ఒత్తి పెట్టరాదు, వేయకూడదు.
వేయకూడదు. ఓకే.
ఇంకా నాలుగు ఐదు అనేది అది మన ఇష్టం. అది ఇంకా అది వెయ్యొచ్చు వేయకూడదు అనే విషయం పక్కన పెడితే మన ఇష్టం అంతే అది.
అంటే వెయ్యొచ్చా అట్లా? ఓకే.
ఆరు ఒత్తులు వేసి మంగళవారం పూట పెడతారు సుబ్రహ్మణ్య స్వామికి.
హుహుహు.
ఆయన షణ్ముఖుడు కాబట్టి ఆరు ఒత్తులతో చేస్తారు.
ఓకే. ఆహాహా!
మనం ఏ దేవి దేవతలను ఆరాధిస్తున్నాం అనే దాన్ని బట్టి పోతే నిత్యము మనము మూడు ఒత్తులతో కానీ రెండు ఒత్తులతో కానీ దీపారాధన చేసుకోవచ్చు. నువ్వుల నూనె వాడుకోవచ్చు.
హ్మ్. ఇప్పుడు వాడే నూనెను బట్టి గూడా అంటే మనకు ఫలితాలుంటాయా?
వాడే నూనెని బట్టి ఫలితాలు ఉంటాయా అనేది అయితే నేను చెప్పను.
హ్మ్.
నిత్యము ఇంట్లో చేసుకునే వాళ్ళు అయితే నువ్వుల నూనె వాడుకోవచ్చు.
ఓకే.
ఆ నూనె ఈ నూనె దానికంటే మనం భక్తితో చేస్తున్నాం అనేదే ఇంపార్టెంట్.
హ్మ్. కానీ చాలా వరకు హ్మ్.
నేను దీనికి ముందే చెప్పాను, మనం ఫస్ట్ మన మనస్సులో జ్యోతిని వెలిగించుకోవాలి.
హ్మ్.
భగవంతుని పైన నమ్మకం, ప్రేమ.
ఓకే.
నేను ఇది భగవంతుడు మీరు ఈ నూనెతో పెడుతున్నారా, ఇన్ని ఒత్తులు వేస్తున్నారా, ఇవన్నీ ఏది చూడరండి.
హ్మ్.
ఇదంతా ఏది చూడరు. ఇది మనం డిసిప్లిన్గా ఉండడానికి మాత్రమే ఇదంతా.
ఓకే.
ఇప్పుడు మనం నిత్యము లేవాలి, దీపం పెట్టుకోవాలి అనేది మనకు ఉంటే మనం ఖచ్చితంగా అర్లీగా లేసి దీపం పెట్టుకుంటాం. మనం డిసిప్లిన్గా ఉండడానికి ఇవన్నీ వచ్చినాయి తప్ప దేవుడు ఇలానే పెట్టండి, ఇలా పెడితేనే నేను చూస్తాను అనేది ఎక్కడా చెప్పలేదు.
హ్మ్. ఓకే.
మనం బాగుండాలనే ఏదైనా కూడా. ఎలా పెట్టాలి దీపం? దీపం పెట్టేటప్పుడు ఖచ్చితంగా దీపానికి పసుపు, కుంకుమ, అక్షంతులు, పూలతో అలంకరణ చేయాలి.
ఏ అలంకరణ లేకోకున్నట్టు దీపం పెట్టకూడదు.
హ్మ్. ఓకే. అంటే దీపారాధన అయిపోయిన తర్వాతనేనా ఇవన్నీ?
ముందే.
ముందే పెట్టిన తర్వాతే దీపారాధన.
ముందే దీపారాధన చేయాలి.
ఓకే.
చేసుకున్న తర్వాత ముందుగా మీరు దీపం ఎవరి కోసం పెడుతున్నాం?
కుటుంబ క్షేమం కోసం, భగవంతుడి మీద భక్తితో.
ఆ దీపంలో మనం సుబ్రహ్మణ్య స్వామిని దర్శించాలి.
ఓహో!
సుబ్రహ్మణ్య స్వామికి సపరేట్గా ఫొటోసు, విగ్రహాలు, విగ్రహారాధన ఇంట్లో తక్కువ.
హ్మ్. హ్మ్.
ఆయన దీపజ్యోతిలోనే ఉంటారు. మనము శివుడిని పెట్టుకుంటాం, విఘ్నేశ్వరుని పెట్టుకుంటాం, అమ్మవారిని పెట్టుకుంటాం.
అవును.
సుబ్రహ్మణ్య స్వామి చాలా తక్కువ ఉంటారు.
హ్మ్. హ్మ్.
సుబ్రహ్మణ్య స్వామిని ఆ దీపజ్యోతిలో మనం దర్శించాలి.
ఓకే.
అలా దర్శించాలి అంటే మన మనస్సు, మన బుద్ధి నిమగ్నమై ఉండాలి. ఏదో దీపం పెట్టేశాము, ఏది చేసినా భౌతికంగా చేయకూడదు, మానసికంగా చేయాలి.
అవును. హ్మ్.
చాలామంది ఎలా ఫీల్ అవుతారంటే ఇవాళ దీపం పెట్టకపోతే ఏదో అయిపోతుంది అన్నట్టు ఫీల్ అయిపోతారు.
ఆ!
అది తప్పు, ఏమీ అయిపోదు. అది మన మైండ్ అంతే. అని ఇవాళ ఇంట్లో దీపం పెట్టాలా నాకు ఇలా అయింది, ఇవాళ దీపం పెట్టలే నా మనసు అదోలా ఉంది. దేవుడైతే శాడిస్ట్ అయితే కాదు, నువ్వు దీపం పెట్టకపోయేసరికి నీకేదో చేయడానికి.
హ్మ్. <laughs> అవును.
మన మనస్సు అంతే. మనం మన మనస్సుని మానసికంగా చేయాలి. ఏ పూజ చేసినా ఇప్పుడు మనం పూజ చేయలేని పరిస్థితిలో ఉన్నాము అంటే మానసికమైన పూజ చేయండి.
హ్మ్.
మీకు ఇంట్లో ఇంట్లో లేరు, బయట ఎక్కడో ఉన్నారు, మానసికంగా మీరు కూర్చోండి, ఒక చోట ప్లేస్ చూసుకొని కూర్చోండి.
హ్మ్. హ్మ్.
నేను మా ఇంట్లో ఉన్నాను, నేను ఇలా దీపం వెలిగిస్తున్నాను, నా ముందు అమ్మవారి పాదాలు, అయ్యవారి పాదాలు ఉన్నాయి, నేను ఇలా అర్చిస్తున్నాను, నేను పాద పూజ చేసుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ స్టేజ్కి రావాలి ప్రతి ఒక్కరూ.
ఓకే. మరంటే మానసిక పూజ చేయాలన్నప్పుడు ఈ భౌతికమైన పూజలు, ఆరాధనలు, హడావిళ్ళు ఎందుకు అంటే ఏం చెప్తారు?
ఇది దాటిపోతాం, ఇవి చేస్తూ పోతే అక్కడికి చేరుకుంటాం.
హ్మ్. అంటే ఇది మొదటి స్టేజ్ అంటారా?
మానసిక పూజ ఇవి మొదటి స్టేజ్. ఈ పూజ, వ్రతాలు, నోములు అనేవి మనల్ని మనం డిసిప్లిన్గా పెట్టుకొని భగవంతుని చేరుకోవడానికి మొదటి స్టేజ్ ఇది.
ఓకే. ఓకే.
అంటే కొంతమంది ఇక్కడ ఆగిపోతారు, మేము ఈ పూజ చేయకపోతే ఏదో అయిపోతుంది, ఈ దీపం పెట్టకపోతే ఏదో అయిపోతుంది.
అవును.
ఏమీ అవ్వదు.
హ్మ్.
దీన్ని దాటి మనం ముందుకెళ్ళాలి.
హ్మ్.
మన మనస్సులోనే మనం పెట్టుకోవాలి, మన మనస్సుతోనే మనం పూజ చేసుకోవాలి భగవంతుడికి.
హ్మ్.
ఆ స్టేజ్కి రావాలి ప్రతి ఒక్కరూ.
ఓకే.
ఇప్పుడు పెద్దవాళ్ళని చూస్తాం, మనం ఏం చేస్తాం, ఒక మూలను కూర్చొని కృష్ణారామ అనుకో అంటాం. వాళ్ళు ఏం చేయలేరు, వాళ్ళు మానసికమైన పూజ అలవాటు పడతారు.
హ్మ్.
అలా మానసికంగా మనం వయసు అయిపోయిన తర్వాత చేసుకోవాలి అంటే ఇప్పటి నుండి చేస్తేనే కదా.
అవును.
ఇప్పుడు డైలీ మనం దీపం వెలిగిస్తున్నాం, ఎక్కడో మైండ్ పెట్టుకొని దృష్టి పెట్టుకొని దీపం వెలిగిస్తే నువ్వు ఎలా వెలిగిస్తున్నావో, నువ్వు కళ్ళు మూసుకుంటే నీకు ఎలా గుర్తొస్తుంది?
నువ్వు ఐదు నిమిషాలు దేవుడి విగ్రహాన్ని చూస్తున్నావు, నువ్వు బాగా ధ్యాస పెట్టి దేవుడి విగ్రహాన్ని చూస్తే నువ్వు కళ్ళు మూసుకుంటే అలా నీ కళ్ళలోకి వచ్చేయాలి. మన ఇంట్లో ఉండే దేవతామూర్తులు, లేదా ఏదైనా గుళ్ళోకి వెళ్ళినాం మనం, ఆ దేవతామూర్తి మనకు అలా కల్లో కనిపించాలంటే నువ్వు దృష్టి పెట్టి చూస్తేనే కదా.
అవును.
ఎక్కడో మనసు పెట్టి నేను పూజాధికాలన్నీ చేసేస్తున్నానంటే నువ్వు మానసిక పూజ ఎలా చేయగలవు?
అవును.
ఈ స్టేజ్ని దాటి రావాలి అంటే ఇక్కడ చాలా డిసిప్లిన్గా, ఇంట్రెస్ట్గా, శ్రద్ధగా చేయాలి. ఇవి చేస్తేనే మనం ఆ స్టేజ్కి రాగలం.
ఓకే.
నిత్య దీపారాధనలో ఎవ్వరూ ఏం డౌట్స్ పెట్టుకునే అవసరం లేదు. సూర్యోదయానికి మునిపే దీపం పెట్టుకోవాలి, తర్వాత సూర్యాస్తమయం తర్వాత దీపం పెట్టుకోవాలి.
ఓకే, రెండు సార్లు.
రెండు సార్లు. నైవేద్యం పండ్లో ఫలమో ఏదో ఒకటి, పాలు, డ్రై ఫ్రూట్స్, ఇంట్లో ఏవో ఒకటి ఉంటాయి కదా, అది భగవంతుని దగ్గరకు పెట్టి భగవంతునికి చూపించి మనం తీసుకోవడమే.
ఓకే.
ముందుగా నిత్య దీపారాధన చేసేవాళ్ళు, నిత్య పూజ చేసేవాళ్ళు ఆచమనీయం ఖచ్చితంగా చేసుకోవాలి.
అవునా?
నిత్య పూజకి కూడా ఆచమనం, సంకల్పం రెండు ఉంటాయి. ఖచ్చితంగా. ఎందుకంటే మనం నోట్తో ఏదేదో మాట్లాడి ఉంటాం, ఆ టైం వెళ్తాం దేవుని రూమ్లోకి, టకటక పూజ చేసేయకూడదు. చేత్తో ఏవేవో ముట్టుకొని ఉంటాం. ఫస్ట్ మనం శుద్ధి చేసుకోవాలి, మన చేతులు, మన నోరు ఆచమంతో శుద్ధి అయిపోతుంది.
ఓకే.
సంకల్పం మనం ఇప్పుడు అందరికీ కోరికల మేరకు చేస్తుంటారు కాబట్టి మన కోరిక స్వామికి చెప్పుకొని, అక్షంతలు పూలు చేతిలో పట్టుకొని స్వామికి చెప్పుకొని సంకల్పం చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు అంటే పువ్వులు లేనిది అసలు పూజ చేయకూడదా?
అలా ఏం లేదండి. పువ్వులు ఉంటేనే పూజ, ఏమీ లేకపోయినా కూడా పూజ చేయొచ్చు.
ఓకే.
దాన్నే మానసిక పూజ అంటారు.
ఓకే. అంటే చాలా మందిలో ఉన్నాయి ఈ సందేహాలు కూడా. అంటే నిత్య దీపారాధనకు కూడా ఖచ్చితంగా పువ్వులు ఉండాల్సిందేనా? మళ్ళీ ఈ పువ్వులు కూడా దీపారాధన అయిపోయినాక పెట్టాలా, ముందే పెట్టాలా? దీపారాధన వెలిగించేటప్పుడు, దీపం వెలిగించేటప్పుడు అగరబత్తితో వెలిగించాలా, అగ్గిపుల్లతోటే వెలిగించాలా? ఇలాంటి సందేహాలు కూడా ఉన్నాయి. అంటే ఇవన్నీ నమ్ముతున్నారు కాబట్టి నిజంగా మీకు తెలిసినంత వరకు ఇవి ఎలా ఆచరించవచ్చో చెప్పండి.
పువ్వులు లేకపోయినా పూజ చేసుకోవచ్చు, పువ్వులే ఉండాలనేది ఏం లేదు. పువ్వులే ఉండాలని అలానే పక్కింటి వాళ్ళ ఇళ్ళలో పూలు తెంపుకొని వచ్చి కూడా పూజ చేసుకోకూడదు.
ఇది మరీ దుర్మార్గం, దొంగతనంగా ఇవన్నీ చేసుడు.
వాకింగ్ అని వెళ్ళి పూలు తెచ్చుకొని తెచ్చి అలా పూజ చేయాల్సిన అవసరం లేదు. భగవంతుడు దానికి ఎక్కువ పాపం వేస్తాడు.
అంతేగా, దొంగతనం చేస్తున్నట్టే ఒక రకంగా.
మీరు పూజ చేయకపోయినా పర్వాలేదు.
పక్కోళ్ళ పాపం వాళ్ళ ఇంట్లో పూజ చేసుకోరా, వాళ్ళ పూలన్నీ మనం కోసుకొస్తే
అవును. కోసుకొస్తే చెప్పు. అడిగి తెచ్చుకోవడం వేరు, తెలియక తెచ్చుకోవడం తప్పు, దానికి పాపం తప్ప ఇంకేం రాదు.
అవును.
పూలు లేకపోయినా పూజ చేసుకోవచ్చు.
ఓకే.
ఇంకా సందేహాలు అనేసి అగ్గి పెట్టెతో పెట్టకూడదు. సరే, అగరబత్తులు దేంతో వెలిగిస్తున్నారు?
అంతేగా, మ్యాచ్ బాక్స్ లేనిది అదైనా ఎట్లా వస్తుంది?
ఎట్లా వస్తుంది అంటే దేవుడికి ఉపయోగ ఉపయోగం చూపించి మనం ధూపం చూపించే అగరబత్తులని మ్యాచ్ బాక్స్ తో వెలిగించవచ్చు అగ్గిపెట్టెతో.
అవును.
దేవుడికి పెట్టే దీపాన్ని వెలిగించకూడదా?
<chuckles>
ఇక్కడే ఉంది మనకి అర్థమవుతుంది.
అంతే. అవును.
అవునా కదా?
అవును.
మనం వెలిగించే ధూపం దేవుడికి చూపిస్తాం కదా, మరి అగ్గిపెట్టెతో వెలిగించినప్పుడు చూపించకూడదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇవన్నీ లేనిపోని అపోహలండి.
హ్మ్.
మనం భగవంతుణ్ణి చేరుకోవడమే మనకి ముఖ్య ఉద్దేశం తప్ప ఇవన్నీ అపోహలు.
అదే.
ఫస్ట్ వీటిని తొలగించుకొని నిజమైన భక్తి, నిజమైన దేవుడిని మనం చేరుకోవాలి.
హ్మ్.
నిజమైన భక్తి ఏంటంటే మన మనస్సులో ఫస్ట్ భగవంతుని పెట్టుకోవాలి.
ఓకే.
ఇవన్నీ కాదు, పూలు, నూనె, ఒత్తులు, అగ్గిపెట్టి ఇవన్నీ కాదు.
హ్మ్.
మన మనస్సు నిండా భగవంతుడిని పెట్టుకొని మనం భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి. ఆయన్ని పాదాలను మనం పట్టుకోవాలి అంతే.
హ్మ్.
ఇలా చేయొచ్చా, అలా చేయొచ్చా, ఇలా చేయమని ఎక్కడా చెప్పలేదు, ఇవే వాడాలని ఎక్కడా చెప్పలేదు.
హ్మ్. <clears throat>
ఇప్పుడు అంతా చెప్తున్నారు బయట అంతే తప్ప నేనైతే వీటిని ఎంకరేజ్ చేయను.
అవును. ఓకే. ఇప్పుడు నిత్య దీపారాధన విషయానికొస్తే ముందు ఇంట్లో దీపారాధన అయిపోయినాక తులసమ్మ దగ్గర ఆరాధన చేయాలా? లేదు అంటే ముందు తులసి దగ్గర ఆరాధన చేసిన తర్వాత నిత్య దీపారాధన ఇంట్లో చేయాలా?
ముందుగా తులసి కోట దగ్గరే దీపం పెట్టుకోవాలి.
హ్మ్.
మనము పొద్దున్నే విష్ణువుకి అని చెప్పాం కదా, ఉదయ సమయం విష్ణువుకి అనేసి five forty five five thirty లోపు తులసి కోట దగ్గర పెట్టేసుకొని తర్వాత ఇంట్లో దీపారాధన చేసుకోవాలి.
అవును. హ్మ్. హ్మ్. ఓకే. ఇప్పుడు ఇన్- నిత్య దీపారాధన మగవారు చేస్తున్నప్పుడు తులసి దగ్గర మగవారు దీపారాధన చేయకూడదు అంటారు. నిజంగా చేయకూడదా? ఒకవేళ చేయొచ్చు అంటే వాళ్ళు ముందర అక్కడ వెలిగించిన తర్వాతే లోపల వెలిగించాలా?
ఒకవేళ మగవాళ్ళే ఇంట్లో చేస్తున్నారు అంటే చేయొచ్చు. తులసి కోట దగ్గర మగవాళ్ళు కూడా దీపం పెట్టచ్చు.
పర్వాలేదు. హ్మ్.
అక్కడ ఉండేది సాక్షాత్ అమ్మవారు.
హ్మ్.
ఏం ఆడవాళ్ళే పెట్టాలని రూల్ ఏం లేదు.
ఓకే.
ఒకవేళ భార్య భర్త ఇద్దరూ చేసుకుంటున్నారు అంటే భార్య పోయి తులసి కోట దగ్గర దీపం పెట్టుకోవాలి, భర్త ఇంట్లో దీపం పెట్టాలి.
ఓకే.
ఇద్దరు చేస్తున్నారు అంటే.
హ్మ్.
లేదు ఒక్కరే చేస్తున్నారంటే భర్తే వెళ్ళి పెట్టుకోవచ్చు.
ఓకే.
అబ్బాయిలు చేయొచ్చు, చేయకూడదు అనేది అయితే ఏం లేదు.
హ్మ్. ఇందాక మీరన్నట్టుగా భగవంతుడేమి అందరికీ విరోధి కాదు, లేకపోతే శాడిస్టు కాదు ఏదో చేసేయడానికి.
అట్లా.
మనకి ఎలా అనిపిస్తే అలా చేసుకుంటూ పోవడమే.
అంతే. ఒక్కటండి, ఒక్కరికి హాని చేయకోకున్నట్టు మనం ధర్మంగా ఈర్ష్య ద్వేషాలు లేకోకున్నట్టు ఉండి భగవంతుని పట్టుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఇవి లేకపోతే మనం భగవంతునికి అన్ని ఉపచారాలు చేసినట్టే.
ధన్యవాదాలండి.
శ్రీమాత్రే నమః అమ్మ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.